తెలంగాణ ప్రజాపాలన దినోత్సవాన్ని పురస్కరించుకొని మంగళవారం నల్లగొండ జిల్లా కేంద్రంలోని పోలీస్ పరేడ్ మైదానంలో ఏర్పాటు చేసిన వేడుకలలో రాష్ట్ర రోడ్ల భవనాల సినిమాటోగ్రఫీ శాఖ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి ముఖ్య అతిథిగా హాజరై జాతీయ పతాకాన్ని ఆవిష్కరించారు. ఈ సందర్భంగా జిల్లా ప్రజలను ఉద్దేశించి మంత్రి సందేశమిస్తూ ఆగస్టు పదిహేను పంతొమ్మిది వందల నలభై ఏడున దేశానికి స్వాతంత్రం వచ్చినప్పటికీ హైదరాబాద్ సంస్థానానికి రాలేదని, అప్పటి నిజాం హైదరాబాద్ సంస్థానాన్ని స్వతంత్రంగా ఉంటుందని ప్రకటించారని, నిజాం నిరంకుశ పాలనలో భూస్వామ్య వ్యవస్థకు జాగీర్దారీ విధానం, వెట్టి చాకిరీ, బలవంతంగా పన్నులు వసూలు చేయడం, రజాకారుల దాష్టికం ఆగడాలను తెలంగాణ ప్రజలు భరించలేక నిజాం వ్యతిరేక పోరాటాన్ని ప్రారంభించారని, రైతులు, మహిళలు, సకల జనులు ఏకమై హైదరాబాద్ సంస్థానాన్ని భారత యూనియన్లో విలీనం చేయాలని సాయుధ పోరాటాన్ని ఉధృతం చేశారన్నారు. ఇందుకోసం నాటి ఆంధ్రజన కేంద్ర సభ, ఆంధ్ర మహాసభలలో పనిచేసిన మహానుభావులెందరో తెలంగాణ ప్రజలను చైతన్యపరిచారని, ప్రత్యేకించి తెలంగాణ సాయుధ పోరాటంలో నల్లగొండ జిల్లా కీలక పాత్ర పోషించిందని, ముఖ్యంగా భీమిరెడ్డి నరసింహరెడ్డి, బొమ్మగాని ధర్మభిక్షం, ఆరుట్ల రామచంద్రారెడ్డి, బద్దం ఎల్లారెడ్డి, జిట్ట రామచంద్రారెడ్డి, సుశీలాదేవి, సుద్దాల హనుమంతు, బొందువుల నారాయణ రెడ్డి వంటి ఎంతో మంది త్యాగధనులు తెలంగాణలో స్వతంత్ర ఉద్యమాన్ని ప్రభావితం చేశారన్నారు. దొడ్డి కొమరయ్య స్ఫూర్తితో తెలంగాణ ఉద్యమం తీవ్రమైందని, చాకలి ఐలమ్మ, మల్లు స్వరాజ్యం ఇందులో కీలక పాత్ర పోషించారని, బండి యాదగిరి రాసిన బండెనక బండి గట్టి పాట తెలంగాణ సాయుధ పోరాటాన్ని మరో మెట్టుకు ఎక్కించగా, నల్లగొండ జిల్లాకు చెందిన సుద్దాల హనుమంతు వెట్టి చాకిరిని వ్యతిరేకిస్తూ పాలబుగ్గల జీతగాడ అనే పాట సాయుధ పోరాటాన్ని ఉధృతం చేసేందుకు దోహదపడిందని అన్నారు. భూస్వామ్య జమీందారులకు వ్యతిరేకంగా జరిగిన పోరాటంలో నల్లగొండ జిల్లాలోని అనేక గ్రామాలు గుండ్రంపల్లి, కడవెండి, రావులపెంట, ఎనిమిదిగూడెం ప్రాంతాలు కేంద్ర బిందువులుగా నిలిచాయని తెలిపారు. హైదరాబాద్ రాష్ట్రంలో ప్రజలపై రజాకార్ల, జమీందారుల దాడులు పెరుగుతున్నాయని గ్రహించి అప్పటి ప్రధానమంత్రి జవహర్లాల్ నెహ్రూ, హోంమంత్రి సర్దార్ వల్లభాయ్ పటేల్ హైదరాబాద్ సంస్థానాన్ని భారతదేశంలో విలీనం చేసేందుకు సైన్యాన్ని రంగంలోకి దింపి భారత యూనియన్లో విలీనం చేశారని తెలిపారు. పంతొమ్మిది వందల నలభై ఎనిమిది పదిహేడు సెప్టెంబర్న హైదరాబాద్ రాష్ట్రాన్ని ఇండియన్ యూనియన్లో విలీనం చేస్తూ నిజాం ప్రకటించారని, అందుకే ఈ రోజున ప్రజాపాలన దినోత్సవం జరుపుకుంటున్నామని తెలిపారు.
రెడ్డి నరసింహారెడ్డి, బొమ్మగాని ధర్మభిక్షం, సుశీలాదేవి, సుద్దాల హనుమంతు, ముందుల నారాయణ రెడ్డి వంటి ఎందరో త్యాగదనులు తెలంగాణలో స్వతంత్రోద్యమాన్ని ప్రభావితం చేశారు. ఉద్యమ తొలి అమరుడు దొడ్డి కొమరయ్య గారి స్ఫూర్తితో తెలంగాణ ఉద్యమం తీవ్రమైనది. ఈ పోరాటంలో మహిళా నేతలు శ్రీమతి చాకలి ఐలమ్మ, మల్లు స్వరాజ్యం, శ్రీమతి ఆరుట్ల కమలాదేవి గారు కీలక పాత్ర పోషించారు. బండి యాదగిరి రాసిన బండి వెనుక బండి కట్టి పదహారు బండ్లు కట్టి ఏ బండ్లో పోతో కొడుకో నైజాం సర్కారోడా పాట తెలంగాణ సాయుధ పోరాటాన్ని మరో మెట్టు ఎక్కించింది. అంతేకాదు, మన తెలంగాణ సుద్దాల హనుమంతు చాకిరిని వ్యతిరేకిస్తూ రాసిన పాలబుగ్గల జీతగాడ అనే పాట సాయుధ పోరాటాన్ని ఉధృతం చేసి రాచరిక ప్రభుత్వంపై తిరుగుబాటు చేయడానికి ప్రజల్లో చైతన్యం రగిలించింది. భూస్వామ్య జమీందారులకు వ్యతిరేకంగా జరిగిన పోరాటంలో అప్పట్లో నల్లగొండ జిల్లాలోని గుండ్రంపల్లి, కడవెండి, రావులపెంట, ఎనిమేలిగూడెం ప్రాంతాలు ఉద్యమానికి కేంద్ర బిందువులుగా నిలిచాయి. గుండ్రాంపల్లిలో ఇరవై ఆరు మంది సాయుధ పోరాట వీరులను రజాకారులు గుండాలు చంపి బావిలో పాతిపెట్టిన దురదృష్టకర సంఘటనను చరిత్ర తన గర్భంలో దాచుకున్నది. హైదరాబాద్లో రాష్ట్రంలో ప్రజలపై రజాకారులు, జమీందారుల దాడులు పెరుగుతున్నాయని గ్రహించిన అప్పటి ప్రధానమంత్రి పండిట్ జవహర్లాల్ నెహ్రూ గారు మరియు హోంమంత్రి సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు హైదరాబాద్ లో సంస్థానాన్ని భారతదేశంలో విలీనం చేయాలని నిజాంకు రాయబారం పంపారు. తమ సంస్థానాన్ని భారత్లో విలీనం చేసేందుకు నిరా నిజాం అంగీకరించకపోవడంతో పంతొమ్మిది వందల నలభై ఎనిమిది సెప్టెంబర్ పదమూడున భారత సైన్యం రంగంలో దిగింది. దీనిని ఆపరేషన్ పోలో అని పిలిచారు. ఒకవైపు సాయుధ పోరాటం, మరోవైపు భారత సైన్యం రంగంలోకి దిగడంతో చేసేదేమి లేక అప్పటి నిజాం భారత యూనియన్లో విలీనానికి అంగీకరించాడు. సెప్టెంబర్ పదిహేడు పంతొమ్మిది వందల నలభై ఎనిమిది సాయంత్రం డెక్కన్ రేడియోలో ఇండియన్ యూనియన్లో చేరుతానని నిజాం ప్రకటించారు. అనంతరం పంతొమ్మిది వందల యాభై రెండులో జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో బూర్గుల రామకృష్ణారావు గారు ముఖ్యమంత్రిగా, కొండా వెంకటరంగారెడ్డి గారిని ఉప ముఖ్యమంత్రిగా ప్రజలు ఎన్నుకున్నారు. జరుగుతుందని చెప్పడానికి సంతోషిస్తున్నాను. అంతేకాదు, నల్గొండ ప్రజలకు ఎంతో కీలకమైన National Highway sixty five Hyderabad Vijayawada జాతీయ రహదారి నిత్య ప్రమాదాలతో డెత్ రోడ్డుగా పేరు పొందడం మన స్వేచ్ఛ స్వాతంత్రానికి ఇంకా పోరాడాల్సి వచ్చింది. ఇండియా ఇండిపెండెన్స్ యాక్ట్ ప్రకారం హైదరాబాద్ సంస్థానం స్వతంత్రంగా ఉంటుందని నిజాం రాజు ప్రకటించారు. జోనల్ వ్యవస్థ తెలంగాణ ప్రజల ప్రత్యేక రాష్ట్ర ఆకాంక్షను తీర్చలేదు, అన్యాయాలను ఆపలేకపోయాయి. ఫలితంగా తెలంగాణ మలిదశ ఉద్యమం ప్రారంభమైంది. రెండు వేల పదకొండు నుండి తెలంగాణ ఐక్య అనంతరం ఆంధ్ర మహాసభల ద్వారా మఖ్దూం మొహియుద్దీన్, శ్రీ రాజ్ బహదూర్ గౌర్, శ్రీ రామానంద తీర్థ, శ్రీ మాడపాటి హనుమంతరావు, బూరుగుల రామకృష్ణారావు.